విరాట్ పేరు విన్నావా? వినలేదా?
విరాట్ కోహ్లీ.
ఎవరనుకుంటున్నావు విరాట్? విరాట్ కోహ్లీ కాదు, నీకు దన్నం.
విరాట పర్వం. విరాట పర్వం.
విరాట పర్వం. ఆహా, చాలా మంచివాడివి. విరాట పర్వం చెప్పావు, విరాట్ కోహ్లీ చెప్పావు. అసలు హరే కృష్ణ ఎవరు గుర్తుపెట్టారు? అదండి హరే కృష్ణ.
ఒక పది రూపాయలు
ఇస్తా ఇస్తా, don't worry, ఇస్తాను.
మీ పాదాలకే దండం పెట్టాలి కానీ పెట్టుకోకూడదు.
ఏం పేరు మీ? ఏం పర్లే, పర్లే పర్లేదు పర్లేదు. నువ్వు ఏ ఊరు మీది?
విజయవాడ సార్.
ఇప్పుడు ఏంటి పది రూపాయలు ఏం చేస్తావు?
నేనా దేవుడికి దేవుడికే ఇస్తాను.
కాదు, ఎందుకు నీకు పది రూపాయలు?
నాకు నా భార్యకు నాకు
అదే పది రూపాయలతో ఏం చేస్తావు?
నేను అంత అడగలేను సార్. కానీ నేను విజయ విజయవాడ వెళ్ళాలి, నిజంగా వాస్తవంగా చెప్పాలండి.
కాదనే మరి పది రూపాయలు ఏం చేసుకుంటావు?
కానీ నేను విజయవాడ వెళ్ళాలి, కానీ ఆ ట్రైన్ టికెట్లు విపరీతంగా చెప్తాను సార్. నా భార్య నేను ఇద్దరం ఇక్కడే ఉండిపోయాను.
నువ్వేం చేస్తుంటావు?
నేనా కొండపైన?
కొండ మీదేనా?
అవును సార్.
ఏం చేస్తుంటావు?
నేను వాటర్లో రామాంజనేయ వాటర్లో చేస్తాను సార్,
ఆహా, నూట ఇరవై రూపాయలు. ఇది నా నెంబరు, నాకు మళ్ళీ ఫోన్ చేయి, సరేనా?
చేస్తాను సార్. కొండపైన రామాంజనేయ కాడే ఉంటాను సార్.
అలాగే నాకు మంత్రం చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ
రవి, ఆ పల్లీలు ఉంటే ఇవ్వు నాన్న, అందులో పైన ఉంటుంది బ్లూ బ్యాగ్లో.
చెప్పండి సార్.
చెప్పు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవా.
చెప్పు.
మీ పాల పట్టుకుంటే కదా సార్.
పర్వాలేదు పర్వాలేదు. నీకేం వచ్చింది కష్టం?
నాకు నా కొడుకుని ఇవాళ ఇరవై సంవత్సరాల తర్వాత నా కొడుకుని చూస్తాను సార్.
అమ్మో,
ఇవాళ జనవరి జనవరి ఫస్ట్కి ఇవాళ నా కొడుకుని చూసాను sir.
very good very good very good. ప్రసాదం తీసుకో మరి, ఎందుకంటే వెరీ గుడ్.
ఇవాళ నా కొడుకుని చూశాను మంగళంలో, బీటీఆర్ కాలనీ మంగళం నా కొడుకుని చూశాను సార్.
ఓ పోన్లే. ఆడే ఎంత ఉంటాడు అబ్బాయి?
నాకు పెళ్ళి కూడా అయిపోయింది సార్, పెళ్ళి కూడా చేసుకున్నాను కొండ మీదే. చెప్పలేదు సార్, చెప్పలేదు.
పోన్లే పోన్లే. నువ్వు కొండ మీద, కొడుకు కొండ మీద, కొండల రాయుడు ఉండగా నీకు అండగా.
నా కొడుకు మాస్టర్ సార్, ప్రసాద్ పెంచలే గారు వాటర్లో మాస్టర్
వెరీ గుడ్. ఓకేనా? మరి వెళ్తాం, నువ్వు మళ్ళీ ఫోన్ చేయి, ఓకేనా?
సార్. సార్.
అందులో నెంబర్ ఉంది. బై. చలో చలో. ఎందుకు?